Ready? This is tus. Then this one.
చాలే పో.
చెమ్మ చెక్క ఆడదాంరా.
అమ్మా అమ్మ అమ్మ, ఎంత ప్రేమో. వాడు నాలుగు బీకద్దు మళ్ళీ.
రాత్రి ఇదిగో చెమ్మ చెక్క ఆడదాం. వాళ్ళు ఇచ్చేస్తారు.
నువ్వు కూడా పెట్టుకుందు, ఆగు.
సరే, అయిపోయింది దత్తు, అయిపోయింది స్వామి.
రే, ఆ పిల్ల కొట్టేసద్దురా. కొట్టేసద్దు దత్తు ఆ పిల్ల.
స్వామి. ఏ ఊరు గతం గమ్మున ఉండు.
ఎవరైనా కాలు కోసం కొట్టుకుంటారా?
దత్తు స్వామి. లేవు లేవు లేవు, కాళ్ళు లేవు. కీకా పోయాయి, కీకా.
ఆ? ఏంది? ఏమైంది? మా అమ్మ అట్లా కొట్టేయొచ్చా? అట్లా గిచ్చేయొచ్చా? ఏమైంది? ఏం కావాలా?
ఏం కావాలి? ఆ?
జేజ్ అంట. సరే అడుగు, స్వామి కాలు ఇవ్వు అను.
కూడా మరి నాకు సరి కావాలి. సో thank you స్వామి, స్వామి.
సరే, గో.
ఈ మొక్కుడే మొక్కుడు. దండం పెట్టుకో, చెప్పు. ఆ, ఆ. డబ్బులు ఇవ్వాలని అడుగుతారా దాత్రి? చెప్పు నేను. ఆ. ఏ హెల్దీగా ఉండాలి అని చెప్పవా? ఆ. ఆ, కాపాడు జేజీ. Thanks JG.
Okay.
స్వామి కాపా స్వామి, అసలు కొడుతుంది, గుండు కూడా పట్టుకుంటుంది, నన్ను కూడా తంతుంది. ప్లీజ్ స్వామి, కాపాడు స్వామి.
మాయ్ గొంతు పట్టుకో గుర్తి దాత్రి.
నువ్వెందుకమ్మా? నువ్వు ఎక్కడ కాళ్ళు పట్టుకుంటావు? నా పిల్ల కాళ్ళు వదలట్లేదు దత్తు. ఆ.
ఆ. ఆ. ఆ. ఆ. ఆ. డబ్బులా కావాలా? డబ్బులు కావాలా?
ఆ పిల్ల నీ కాళ్ళకి కాపలా కాస్తుంది.
Daddy, can I take my cycle from down and
ఇగో అది, అదిగో అదిగో, ఆగ మేఘాలు పోయినట్టు వచ్చింది చూడు. వాడిని అక్కడ దానికి ఎందుకు ఒప్పుతుంది ఎందుకు స్వామి?
స్వామి ఏంది నీకన్నా ముందు వచ్చింది స్వామి.
అమ్మమ్మమ్మ, పీకొద్దు పీకొద్దు, ఎందుకు అట్లా పీకుతున్నావు?
నువ్వు కూడా అన్న కూడా దా. ఏడకు రా, దా ఇట్లా రా.
ఒప్పదు ఒప్పదు స్వామి, ఒప్పదు. దత్తు దత్తు వచ్చేనాయనా, నువ్వు ఏ కారిడార్లో ఆడుకోపో.
పో, సైకిల్ ఎత్తుకో నువ్వు.
కింద.